దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నత కృపలో మనం భద్రపరచబడుచు, మరి దినదినం ఆయన యొక్క రెక్కల నీడలో భద్రపరచబడుచు మనం ఈ రీతిగా కొనసాగుతూ ఉన్నాం. రండి, ఈరోజు కూడా ఒక దేవుని మాటను మనము ధ్యానిస్తూ మనం ముందుకు వెళ్దాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఐదవ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఎంత అద్భుతమైన దేవుని మాట. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, నీ స్వబుద్ధి మీద ఆధారపడక, నీ సొంత అభిప్రాయం మీద నీవు ఆధారపడక. ఏమండి, దేవుడు ఉన్నారు అనే సంగతిని కూడా కొంతమంది మర్చిపోయారండి. దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు వింటూ ఉన్నాడు, దేవుడు నా కదలిక పట్ల ఒక దృష్టి కలిగి ఉన్నారు అనే సంగతిని కూడా మర్చిపోయి జీవిస్తూ ఉన్న తరంలో మనం ఉన్నాం. మరి బైబిల్లో రాయబడి ఉన్నది, కండ్లు నెత్తికెక్కిన తరం ఒకటి రానై ఉన్నది అని. అవునండి, కండ్లు నెత్తికెక్కటం ఏంటి? నెత్తి మీద కళ్ళు ఉంటాయా? కాదు కదా. మరి ఉండవలసిన చోటే ఉంటాయి కదా. మరి అలా ఎందుకు ఉంది అంటే దేవుడు లేని జీవితం, దేవునితో సంబంధం లేని జీవితం, వారి మాట తీరు ద్వారా, వారి పద్ధతుల ద్వారా మరి దేవునికి సంబంధం లేని జీవితాన్ని జీవించేవారుగా ఉంటూ ఉన్నారు. మనం అలా కాక దేవుని మీద ఆధారపడటం అనేది ఎంత గొప్ప ఆశీర్వాదమై ఉంది. దేవుని వైపు తిరగటం అనేది ఎంత గొప్ప ఆశీర్వాదమై ఉంది. ఈ మాటలు వింటున్న నీవు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, యవన బిడ్డవు కావచ్చు, మరి చిన్న బిడ్డవు కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తివి కావచ్చు, వయసు పరిమితి లేదు. కానీ దేవుడు ఉన్నాడు అనే సంగతిని ఎరిగి ఉండుట, దేవుడు ఉన్నారు అనే సంగతిని ఎరిగి ఉండుట, నీ స్వబుద్ధి మీద నీవు ఆధారపడక దేవుని మీద ఆధారపడు, దేవుని మీద నమ్మిక ఉంచు, దేవునితో నీవు కలిసి ప్రయాణించు, దేవునితో నీవు జీవించు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి, ఎంత గొప్ప దీవెన. దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథం భూత వర్తమాన భవిష్యత్ కాలమునకు సంబంధించినదిగా జరిగిన కాలంలో, జరుగుతున్న కాలంలో, జరుగునయున్న కాలంలో దేవుడు జరిగించే మరి అద్భుత కార్యములను బట్టి దేవుడు జరిగించే కార్యములను సూచించేదిగా ఉంటుంది. కనుక నీ స్వబుద్ధి మీద నువ్వు ఆధారపడక. ఉండొచ్చు, నీకు నీకు తెలివితేటలు ఉండొచ్చు, సంపాదించే తెలివితేటలు, పనిచేసే తెలివితేటలు, ఈ లోకంలో రాణించే అద్భుతమైన ఉండొచ్చు. అయినా నీ స్వబుద్ధి మీద ఆధారపడక పూర్ణ హృదయంతో దేవుని మీద నమ్మిక ఉంచుకొని దేవుని యొక్క మాట మనం అర్థం చేసుకునే వారిగా మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన సంగతి, ఎంత అద్భుతమైన సంగతి. దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు దీవించువారుగా ఉన్నారు, దేవుడు ఆశీర్వదించువారుగా ఉన్నారు, దేవుడు అద్భుతములు చేయవారుగా ఉన్నారు. ఈ గొప్ప మాట ఈ రోజంతట్లో నీవు ధ్యానించుదువుగాక. దేవుని యొక్క ఆశ్చర్యకరమైన సహాయము నీ ఆలోచనలకు, నీ తలంపులకు కావలి ఉండి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన మీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీ వందనాలు స్తోత్రాలు. ఆయన ఎంత అద్భుతమైన దేవుడు మా ప్రభా. నైనా మమ్మల్ని నడిపించడానికి మీరు ఇష్టపడినారు ప్రభా. నైనా మేము మా స్వబుద్ధి మీద ఆధారపడితే వచ్చే ఆ యొక్క ఆ నష్టాలు, ఆ కలవరాలు, ఆ కల్లోలితలు ఎన్నో ఉంటాయి ప్రభా. మీ అందు నమ్మిక ఉంచినప్పుడు, మీ మీద ఆధారపడినప్పుడు అయ్యా మీ ద్వారా వచ్చే ఆశీర్వాదములు ఎంతో గొప్పవై ఉంటాయి మా ప్రభా. వ్యత్యాసమును గమనించిన వారుగా ఈ మాటను ఆయన అర్థం చేసుకుని మీ సన్నిధిలో అడుగులు వేసేవారుగా ఈ రోజంతట్లో మీ ప్రజలు మీరు నడిపించమని మీ కృపాహస్తములకు అప్పగించుకుని పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడైనమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడు.